ఈరోజు రుచికరమైన Mushroom Biryani తయారీ విధానాన్ని చూద్దాం. ముందుగా బియ్యం కడిగి 2 నిమిషాలు నానబెట్టాలి. ఇప్పుడు ఒక బాండీ పెట్టి ఒక స్పూను నెయ్యి, 3 స్పూన్ల నూనె వేసి వేడి చేయాలి. మొదట జీడిపప్పులు వేయించి పక్కన పెట్టాలి. అదే బాండీలో బిర్యానీ రిలేటెడ్ ఐటమ్స్ వేసి వేయించాలి. ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి వేయించాలి. ఆనియన్స్ పచ్చివాసన పోయాక ఇందులో టమాటాలు కూడా వేసి మూత పెట్టి 2 to 3 minutes వేయించాలి. అన్నీ బాగా మగ్గాక ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపాలి. అలాగే ఇందులోనే ముందుగా కట్ చేసుకున్న మష్రూమ్స్ని వేసి బాగా కలపాలి. అలాగే ఇందులో పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా వేసి బాగా కలపాలి. మష్రూమ్స్ బాగా మగ్గాక ఇందులో కొత్తిమీర వేసి బాగా కలపాలి. మష్రూమ్స్ బాగా వేగాక ఇప్పుడు నానబెట్టిన బియ్యాన్ని వేసి ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు పోసి కలపాలి. అలాగే 2-3 నిమిషాల తర్వాత కొద్దిగా నిమ్మరసం వేసి బాండికి మూత పెట్టి 5-10 నిమిషాలు వదిలేయాలి. రైస్ బాగా కుక్ అయ్యాక చివరిగా స్టవ్ ఆఫ్ చేసే ముందు బిర్యానీపై కొంచెం కొత్తిమీర గార్నిష్ చేస్తే చాలు. రుచికరమైన Mushroom Biryani రెడీ.